హాయ్ అండి, నమస్తే. నేను మీ Vaishnavi. Welcome back to Vaishnavi Vantillu. ఈరోజు వీడియో వచ్చేసి గోరుచిక్కుడుతో ఒక కమ్మనైన కర్రీ రెసిపీని మీకు చూపించబోతున్నాను. గోరుచిక్కుడు తినడానికి కొందరు ఇష్టపడితే మరి కొంతమంది అంతగా పట్టించుకోరు. కానీ దీంట్లో ఉండే పోషకాలు తెలిస్తే ఎవరైనా కూడా ఆవురావురు మనం తినాల్సిందే. అటువంటి పోషకాలున్న కర్రీని ఇక ఆలస్యం చేయకుండా ఏ విధంగా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 or 3 tablespoons వరకు నూనెని వేసుకొని కొద్దిగా హీట్ అవ్వనివ్వాలి. కొద్దిగా నూనె హీట్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక 4 పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని తాలింపు అనేది కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక 5 or 6 ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు కంప్లీట్గా మగ్గేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని కుక్ చేసుకున్నట్టయితే మనకి ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గుతాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఒకసారి బాగా గరిటతో కలుపుకోవాలి. మనకి గోల్డెన్ కలర్ వరకు అయితే రావాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయ ముక్క కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు కేజీ వరకు గోరుచిక్కుళ్ళని తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకొని మనకి గోరుచిక్కుడు అనేది కొద్దిగా మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసుకొని చూస్తే మనకి గోరుచిక్కుడు అనేది కంప్లీట్గా మగ్గిపోయి ఉంటుందండి. గోరుచిక్కుడు ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఒక 2 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని టమాటో అనేది మెత్తబడేంత వరకు అయితే కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా టమాటో అనేది మెత్తబడిన తర్వాత ఒకసారి బాగా గరిటతో కలుపుకొని నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడగా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకోవాలి. కారం అనేది మనకి సరిపడగా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇలా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా అయితే రిలీజ్ అవుతుందండి. ఇలా ఆయిల్ అనేది రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక 1 కప్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు అంటుకోకుండా కర్రీ అనేది దగ్గరికి పడేంత వరకు అయితే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. సాల్ట్ అటువంటివి కూడా ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని కంప్లీట్గా కర్రీ అనేది దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కర్రీ అనేది దగ్గరికి వచ్చినప్పుడు ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా రిలీజ్ అయినప్పుడు మనకి కర్రీ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ ఈజీగా గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ. మనం దీన్ని రైస్తో కానీ రోటీతో కానీ దేంతో అయినా కూడా తీసుకోవచ్చు. ఎన్నో పోషకాలండి వీటిలో ఉన్నాయి. ఏమిటంటే వాటిలో carbohydrates, protein, water, fibre, calcium, iron, అంతేకాకుండా విటమిన్ ఏ, విటమిన్ సిలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, చూసి లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మటుకి మర్చిపోకండి.